Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేసింది. ఇక రైతు బంధుకు సంబంధించి కొత్త రూల్స్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇన్ని ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు డబ్బులను అందుతాయని ఈ రైతు బంధు ఈ విషయం రైతు బంధుకు సంబంధించి అయితే ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈరోజు 30,000 రూపాయల వరకు అయితే రైతులకు రైతు బంధు సాయం అయితే అందుతుంది. మరి ఎవరికి రైతు బంధు సాయం అందదు, ఎవరెవరికి అందచేయట్లేదు, మరి ఈరోజు ఎన్ని ఎకరాల వారికి ఎంత అమౌంట్ పడుతుంది అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక్క లైక్ చేస్తే, మీరు వీడియో చూసి ఒక్క లైక్ చేస్తే ఆ వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది. చిన్న రిక్వెస్ట్, వీడియోను తప్పకుండా మిస్ కాకుండా చూడండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్కు సంబంధించి రైతు బంధు సాయం అయితే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అందిస్తూ వస్తూ ఉంది. ఇక ఈ రోజు చూసుకుంటే నిన్నటి వరకు 5 ఎకరాల వరకు అయితే జమ చేయడం జరిగింది. ఇక ఈ రోజు 6 ఎకరాల వారికి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే రైతు బంధును ఇన్ని ఎకరాల వారికి పైసలు వేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఆ వివరాలు అన్నీ ఈ స్క్రీన్ పైన చూసినట్లయితే రైతు బంధు వారికి తెలంగాణ రైతు బంధు పథకంలో కీలక మార్పులు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. అధికారులు, ఉద్యోగులు, ప్రముఖులు, భూస్వాములు, వ్యాపార వర్గాలకు నిలిపివేసి దిశగా కసరత్తు చేస్తుంది. త్వరలో మార్గదర్శకాలు జారీ చేసి వచ్చే వానాకాలం నుంచి అమలు చేస్తామని చెప్పడం జరిగింది. రైతు బంధుకు 5 లేదా 10 ఎకరాల వారికి పరిమితి విధిస్తారని తెలుస్తుండగా చిన్న సన్నకారు రైతులకే సాయం అందించేలాగా మార్గదర్శకాలు రూపొందించినట్లు తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించి.